తప్పు చేస్తే పార్టీలతో సంబంధం లేకుండా ఎవరినైనా శిక్షించాలని ఎస్పీలకు ముఖ్యమంత్రి చంద్రబాబు విస్పష్ట ఆదేశాలిచ్చారు. మంత్రులు, కూటమి ఎమ్మెల్యేలు చెప్పే అంశాల్లో మంచి ఉంటే పాటించాలని, తప్పులు చేయాలని తమలో ఎవరూ చెప్పరని స్పష్టం చేశారు. వివేక హత్య, సింగయ్య మృతి కేసులను ప్రతి పోలీసు అధికారి అధ్యయనం చేయాలన్న సీఎం రాజకీయ ముసుగులో నేరాలకు పాల్పడే వారిని ఉపేక్షించొద్దని తేల్చి చెప్పారు. ఫోర్ are విధానంతో అత్యుత్తమ పోలీసింగ్ చేస్తూ సోషల్ మీడియా ఉన్మాదులను కట్టడి చేయాలని దిశానిర్దేశం చేశారు.
ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు జిల్లాలకు కొత్త ఎస్పీలను నియమించిన వేళ వారితో పాటు మిగతా జిల్లాల ఎస్పీలతో ఉండవల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో చంద్రబాబు సమావేశమయ్యారు. కొందరు నేరుగా హాజరుకాగా మరికొందరు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొన్నారు. వారికి ప్రభుత్వ ప్రాధాన్యాలను వివరించడంతో పాటు శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణపై దిశానిర్దేశం చేసిన చంద్రబాబు ప్రజాప్రతినిధులతో సామరస్యంగా, సమన్వయంతో పనిచేయాలని సూచించారు. డీజీపీ నుంచి ఎస్హెచ్ఓ వరకు అందరూ రియాక్ట్, రీచ్, రెస్పాండ్, రిజల్ట్ అనే ఫోర్ are విధానంలో పనిచేయాలని ఆదేశించారు. అప్పుడే అత్యుత్తమ పోలీసింగ్ అవుతుందని తెలిపారు. ఏదైనా తీవ్రమైన ఘటన జరిగితే క్షేత్రస్థాయి సిబ్బందిపై వదిలేయకుండా వెంటనే స్పందించడమే రియాక్ట్ అని చెప్పిన సీఎం ఘటనా స్థలానికి వెళ్లి సాక్ష్యాధారాల సేకరణ, దర్యాప్తునకు అవసరమైన చర్యలు తీసుకోవడాన్ని రీచ్గా వివరించారు. మీడియా, సామాజిక మాధ్యమాల్లో ఉద్దేశపూర్వకంగా లేదా సమాచార లోపంతో జరిగే ప్రచారంపై వెంటనే స్పందించడం రెస్పాండ్ అన్నారు. తప్పుడు ప్రచారాలపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. వ్యక్తిగత సమస్యలతో ప్రభుత్వ సాయం కోసం వచ్చే వారి పట్ల సానుభూతి, మానవీయ కోణంలో స్పందించాలని సూచించారు. ప్రతి కేసులోనూ త్వరితగతిన ఫలితాలు వచ్చేలా దర్యాప్తు పూర్తి చేయటం రిజల్ట్ అని వ్యాఖ్యానించారు. సుదీర్ఘ కసరత్తు తర్వాత అన్ని కోణాల్లో ఆలోచించి జిల్లా ఎస్పీలుగా అవకాశం కల్పించామన్న సీఎం అత్యుత్తమ పనితీరుతో ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. శాంతి భద్రతలు బాగుంటేనే పెట్టుబడులు వస్తాయన్న సీఎం ప్రజలకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభించి వృద్ధిరేటు పెరుగుతుందన్నారు. రాజకీయ ముసుగులో అలజడులు సృష్టించేవారిని, నేరాలకు పాల్పడేవారిని ఉపేక్షించొద్దని స్పష్టం చేశారు. ప్రతిపక్షాల పర్యటనలు, కార్యక్రమాలకు వ్యతిరేకం కాదన్న సీఎం చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తామంటే అంగీకరించేది లేదని తేల్చి చెప్పారు. ఎస్పీలు ఈ విషయంలో స్పష్టతతో ఉండాలన్నారు. ఒకప్పుడు రాజకీయ నాయకులు అవసరానికి రౌడీలు, నేరగాళ్లను వాడుకునేవారని, ఇప్పుడు రాజకీయ ముసుగులో నేరాలు చేస్తున్నారని సీఎం ధ్వజమెత్తారు. వివేకా హత్య కేసును ప్రతి పోలీస్ అధికారి అధ్యయనం చేయాలన్నారు. ఆయన్ను దారుణంగా హత్య చేసి గుండెపోటుగా చిత్రీకరించారని తెలిపారు. తర్వాత హత్య నెపాన్ని తనపైకి నెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశంలో మరే కేసులోనూ ఇన్ని మలుపులు కనిపించవని, పోలీసులకు ఇదో పెద్ద కేస్ స్టడీ అన్నారు. వైసీపీ అధినేత కారు కింద నలిగి ఆ పార్టీ కార్యకర్త సింగయ్య చనిపోతే కనీసం వారు పట్టించుకోలేదని విమర్శించారు. ఆ ఘటనను తొక్కిపెట్టాలని చూశారని, వీడియో బయటకు రాకపోయుంటే ఎలా జరిగిందో కూడా తెలిసేది కాదన్నారు. సింగయ్యపైకి కారు ఎక్కించి ఆయన మరణానికి కారణమైన వైసీపీ నేతలే బాధిత కుటుంబంతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడించారని గుర్తు చేశారు. వారి క్రిమినల్ పాలిటిక్స్ ఎలా ఉంటాయో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలన్నారు. సీసీటీవీ ఫుటేజీలు లేకపోతే పాస్టర్ ప్రవీణ్ మృతి ఘటనను ప్రభుత్వానికి చుట్టేసేవాళ్లని సీఎం అన్నారు. ప్రవీణ్ మృతి విషయంలో వాస్తవాలను టెక్నాలజీ సాయంతో స్పష్టంగా చెప్పామన్నారు. సామాజిక మాధ్యమాల్లో పేట్రేగిపోయే ఉన్మాదులను కట్టడి చేయాలన్న సీఎం మహిళల వ్యక్తిత్వ హననానికి పాల్పడేవారిని ఉపేక్షించొద్దని తేల్చి చెప్పారు. సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారాలు, సైబర్ నేరాలు, క్రిమినల్ పాలిటిక్స్ సవాలుగా మారాయని వాటిని అరికట్టాలన్నారు. తప్పు చేస్తే దొరికిపోతామనే భయం కల్పిస్తే నేరాలు తగ్గించొచ్చని తెలిపారు.